కోవూరు పట్టణంలోని తాలూకా ఆఫీసు సెంటర్ వద్ద నూతనంగా నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ భవనాన్ని టీడీపీ మాజీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, టీడీపీ నేతలు పరిశీలించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి, జనసేన మండల అధ్యక్షుడు అల్తాఫ్ మాట్లాడుతూ గతంలో టీడీపీ హయాంలో ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్ను దుర్మార్గపు వైఎస్సార్సీపీ పార్టీ నిర్దాక్షిణ్యంగా తొలగించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించారన్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ ప్రారంభించడం జరిగిందని, ఈ క్రమంలో కోవూరు నియోజకవర్గంలోని తాలూకా ఆఫీసు సెంటర్ వద్ద అన్నా క్యాంటీన్ నూతన భవనం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అక్టోబర్ రెండవ తేదీ విజయదశమి రోజు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేయడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సాయి జయంత్ రెడ్డి, నాలుగవ ward member Bellamkonda Vijay Kumar, S T cell మండల అధ్యక్షులు రవికుమార్, లోకేష్, గురు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ మా శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆధ్వర్యంలో స్థానికంగా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి తాలూకా ఆఫీస్ ప్రాంగణంలో ఈ అన్న క్యాంటీన్ని రేపు రాబోయే అక్టోబర్ రెండవ తారీఖున విజయదశమి సందర్భంగా పేద ప్రజలందరికీ కూడా కోవూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేటువంటి పేద ప్రజలందరికీ, అదేవిధంగా ఈ తాలూకా office, M R O office, police station ఇట్లాంటివి చాలా కాంపౌండ్లు ఉన్నాయి, ఆఫీసులు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి నచ్చినటువంటి ఆహారాన్ని తినే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ అన్నా క్యాంటీన్ కోవూరుకే ఒక తలమానికంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా ఈ రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని హాజరు కావాలని, అదేవిధంగా రేపు భవిష్యత్తులో ఈ అన్నా క్యాంటీన్ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పని అందరినీ కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం ఇందుకు పూర్తిగా సహకరిస్తుంది. భవిష్యత్తులో ఈ ఈ ఈ కార్యక్రమాన్ని, ఈ అన్నా క్యాంటీన్ని తెలుగుదేశం పార్టీ ఉన్నన్ని రోజులు, భవిష్యత్తులో ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల పాటు కొనసాగించడం జరుగుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో మా ఎమ్మెల్యే గారి పర్యవేక్షణలో కోవూరు నియోజకవర్గంలో ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా రేపు అక్టోబర్ రెండవ తారీఖున ఓపెన్ చేయటువంటి ఈ కార్యక్రమానికి సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
ఈరోజు కోవూరు గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి తాలూకా ఆఫీసు ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తున్న అన్నా క్యాంటీన్ కూటమి నాయకులు అలాగే తెలుగుదేశం నాయకులు అందరూ సందర్శించడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ని పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ అన్నా క్యాంటీన్ని త్వరగా నిర్మించి రేపు దసరాకి పేద ప్రజలకు అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని మేడం గారు చాలా కృషి చేస్తున్నారు. ఈ అన్నా క్యాంటీన్ని పేద ప్రజలు అలాగే వాళ్ళు మధ్యతరగతి కుటుంబ కుటుంబస్తులు, వ్యాపారస్తులు అందరూ ఈ అన్నా క్యాంటీన్ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి రేపు రెండో తేదీ ఓపెనింగ్ ఈ ప్రారంభోత్సవాన్ని అందరూ సహకరించాలని కోరుకుంటూ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.